Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees. Friends చూసారా, ఇది వచ్చేసి సిల్క్ శారీసు, డైలీ వేర్ శారీసు ఇలా వస్తాయి. సూపర్గా ఉంది, చాలా స్మూత్గా ఉంటాయి ఫ్రెండ్స్. క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది ఫ్రెండ్స్. డైలీ వేర్ శారీసు చూడండి ఎంత బాగుందో. జార్జెట్ ఎలా ఉంటుందో అలా ఉంది క్లాత్ అయితే, చాలా స్మూత్గా ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను friends. Only two hundred rupees మాత్రమే ఈ శారీసు ఫ్రెండ్స్. ఆఫర్ పెట్టాను, మన ఆషాఢం ఆఫర్ పెట్టాను. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. వినండి, చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా, ప్యూర్ జార్జెట్ ఎలా ఉంటుందో అంత స్మూత్గా ఉంది cloth. Only two hundred rupees మాత్రమే శారీసు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. డైలీ వేర్ శారీసు సూపర్గా ఉన్నాయి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. డైలీ వేర్ శారీసు చూడండి కలర్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, మన జార్జెట్ ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా ఉంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ శారీస్లో మీకు ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. రెండు చీరలు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చూసారా ఫ్రెండ్స్, ఇవాళ ఒక ఆంటీ వచ్చారు, మా ఊరు పక్కనే పల్లెటూరు. ఆ ఆంటీ అయితే ట్వంటీ శారీస్ తీసుకెళ్లారు. డైలీ వేర్ కట్టుకోవడానికి ట్వంటీ శారీస్ తీసుకెళ్లారు. టెన్ తను ఉంచుకొని, ఓ పది చీరలు ఉంచుకొని పది చీరలు వాళ్ళ చుట్టాలకి, ఫ్రెండ్స్కి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తానని చెప్పింది. అందరికీ పంచి పెడతానమ్మా, టూ హండ్రెడ్కి ఏం వస్తుంది అని చెప్పి తీసుకున్నారు. ఇరవై చీరలు తీసుకొని పది తను ఉంచుకొని పది వాళ్ళ చుట్టాలందరికీ ఇస్తాను అని చెప్పారు. ఏమొస్తుంది రెండు వందలకి ఏమొస్తుంది? చాలా బాగున్నాయి శారీస్, చాలా మెత్తగా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పేసి తీసుకెళ్లారు. సో ఆంటీ తీసుకెళ్ళంగా మిగిలింది ఇవి. చాలా మెత్తగా ఉన్నాయి అసలు, కలర్ కూడా సూపర్గా ఉంది.
కలర్ కూడా చాలా బాగుంది. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇవన్నీ daily wear saris. Daily wear saris georgette లాగా చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. చాలామంది కాల్స్ చేస్తున్నారు, ప్లీజ్ కాల్స్ చేయొద్దు, వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి friends. So thank you so much friends. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఒక్క చీర తీసుకుంటే యాభై రూపాయలు షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. సో రెండు కంటే ఎక్కువ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే. Thank you so much friends, bye.